ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ యొక్క గ్రహణ కాలంలో మనం చేసేటటువంటి ఆరాధన, ముఖ్యంగా జపం, కొంతమంది హోమం చేస్తూ ఉంటారు, కొంతమంది అభిషేకం చేస్తూ ఉంటారు, కొంతమంది తర్పణాదులతో ఉంటారు. ఇలా ఒక్కొక్కరు వారికి సంబంధించినటువంటి జ్ఞానం మేరకు, ఆలోచన మేరకు, భక్తి మేరకు, విశ్వాసం మేరకు ప్రత్యేకంగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మిగతా సమయంలో, మిగతా రోజులలో, మిగతా సమయాలలో మనము ఒక మాల జపం చేస్తే ఆ ఒక మాల యొక్క ఫలితాన్ని మనం పొందే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ గ్రహణ కాలంలో మనము ఒక మంత్రాన్ని ఒక మాల అంటే 108 మార్లు జపం చేస్తే అది 10 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. కొన్ని గ్రంథాల్లో 100 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని కొన్ని చోట్ల చెప్పబడింది. ఇక్కడ ఏదైనా సరే గ్రహణ కాలంలో చేసేటటువంటి ఈ యొక్క భగవద్ ధ్యానము అమోఘమైన శక్తిని ఇస్తుంది. ముఖ్యంగా అప్పుల బాధలు ఎక్కువ ఉన్నాయి, తీర్చలేని దారుణమైనటువంటి అప్పులలో కూరికిపోయాము, ఈ అప్పుల బాధ నుండి వడ్డీలు కట్టలేక కట్టలేక ఇబ్బంది పడుతున్నాము, కొంతమంది ఈ డబ్బుల కోసం టార్చర్ చేస్తున్నారు, మరి పరువు తీస్తున్నారు, ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంది అని కొంతమంది వారి యొక్క బాధలను లెటర్స్ రూపంలో కూడా పంపిస్తున్నారు. కొంతమంది అడుగుతున్నారు, ఎక్కువ మందికి సమస్య. కొంతమంది మేము డబ్బులు ఇచ్చాం, నమ్మకంతో ఇచ్చాం, మంచి వాళ్ళని ఇచ్చాం, సజ్జనులను ఇచ్చాం, స్నేహితులను ఇచ్చాం, బంధువులను ఇచ్చాం, రక్త సంబంధీకులను ఇచ్చాం, లేదా నా సోదరుడికి ఇచ్చాను, లేదా నా సోదరికి ఇచ్చాను, నా వాళ్ళకే ఇచ్చాను, కానీ వాళ్ళు నన్ను మోసం చేశారు, నా డబ్బు తిరిగి ఇవ్వడానికి చాలా ఇబ్బంది పెడుతున్నారు, తిరిగి నన్ను బాధలు పెడుతున్నారు, నా గురించి ఊరంతా తెలిసిన వాళ్ళందరికీ చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ బాధలను డబ్బులిచ్చి తిరిగి నేను బాధలు పడ్డం ఎంతకంటే ఘోరమైనటువంటి బాధ ఇంకేముంటుంది, తిరిగి పరిహారం చెప్పండి అని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది ఈ యొక్క ధన సంబంధమైన వ్యవహారాల మధ్యవర్తిత్వం ఉండి వాళ్ళు మా వాళ్ళే, మీరు ఇవ్వచ్చు, నాకు సంబంధించిన వాళ్ళే, మంచి వాళ్ళే అని కొంతమంది మధ్యవర్తిత్వం చేసి లేని పోని సమస్యల్లో, ప్రత్యేకంగా అప్పుల బాధల్లో కూడా మధ్య నుండి మాట సహాయం చేసినందుకు కూడా ఇబ్బంది పడినటువంటి వారు కొంతమంది ఉన్నారు. కొంతమంది జాలితో, దయతో తెలిసిన వాళ్ళ కదా అని డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది వారు ఇతరుల గురించి పూర్తిగా తెలుసుకోకపోవడం వలనే ఎక్కువగా అప్పుల బాధలు పడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఈ విధంగా డబ్బు సంబంధమైనటువంటి బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటే మంత్రశాస్త్రం ప్రకారము, గురు పరంపర ప్రకారము ఈ యొక్క గ్రహణ కాలంలో ఈ యొక్క పరిహారం మహా అయితే సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఈ గ్రహణాలు వస్తూ ఉంటాయి. ఈ కాలంలో మనం చేసేటటువంటి ఈ పరిహారం చేత మన అప్పులు తీరడానికి మార్గం కనిపిస్తుంది. ఈశ్వరానుగ్రహం చేత, మన భక్తి వలన, మన నమ్మకం వలన. అలాగే డబ్బులు రావడానికి మార్గం కనిపించడంతో పాటుగా మనకు ఏదైనా చేతి నిండా పని దొరుకుతుంది. మన మొహం చూసేటప్పటికి ఎవరికైనా సరే మన పట్ల జాలి కలుగుతుంది, ఏదైనా సహాయం చేయాలి, వీరికి ఏదైనా ఇవ్వాలి అనే ఆలోచన కలుగుతుంది. మనకు డబ్బులు ఇవ్వాల్సిన వారి యొక్క బుద్ధి మారుతుంది, మనకు డబ్బులు వస్తాయి. మరి ఎవరికైతే ఇచ్చున్నామో వాళ్ళు ఎవరైనా సరే, స్నేహితులు, రక్త సంబంధికులు ఎవరైనా సరే, ఇరుగు పొరుగు వారికి సహాయం చేస్తుంటాం కదా, ఆ డబ్బులు తిరిగి వస్తాయి. ఇంకా డబ్బులు రావు నా జీవితంలో, నా డబ్బులు మొత్తం పోయినట్టే, మర్చిపోవలసిందే అనుకున్నటువంటి డబ్బులను కూడా తీసుకొచ్చి ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారం గ్రహణ కాలంలో చేయాలి. ఎలా చేయాలి అంటే, ఈ గ్రహణ కాలం భారతదేశంలో గ్రహణం లేదు, సెప్టెంబర్ 18, 2024 భాద్రపద పూర్ణిమ, కానీ ప్రపంచంలో ఒక చోట నడుస్తుంది. ఆ యొక్క అద్భుతమైనటువంటి పుణ్యకాలంలో మనం ఈ విధంగా ఆరాధన చేసినట్లయితే మన యొక్క కోరిక నెరవేరుతుంది. సూతకాలు, మైలు, పట్టింపులు, గ్రహ నియమాలు ఏమీ లేవు. కేవలం మనం శక్తిని పొందడానికి ఈ గ్రహణ సమయం ఉపయోగించుకోవాలి. ఆ రోజు మీ గృహంలో, మీ యొక్క దేవతా మందిరంలో, మీరు ఒక ఇత్తడి పళ్ళెంలో, మీ అందరి గృహాలలో కూడా స్వర్ణాకర్షణ భైరవ యంత్రం ఉండే ఉంటుంది. చాలామంది గృహాల్లో ఉంది ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ యంత్రము, లేదా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క ప్రతిమ, అంటే లక్ష్మీదేవితో, కుబేరునితో ఆ యొక్క ప్రతిమకు, లేదా kalabhairava swamy వారి యొక్క ప్రతిమకు, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క శివలింగానికి మీరు 5 రకాల వస్తువులు తయారు చేసుకోవాలి. ఒకటి గంధం జలం, అంటే కొద్దిగా నీటిలో కొద్దిగా గంధం మీరు చెక్కతో అరగదీయాలి, బయట తీసుకొచ్చింది కాదు. ఆ ఒక్కరోజు మాత్రం ఈ విధంగా చేయండి. గంధం పూర్తిగా మీరు చెక్కతో అరగదీసి ఆ పౌడర్ వేయండి. తప్పదు అంటే ఇంక చేసేదేమీ లేదు, మీకు అనుకూలత బట్టి మీరు చేయండి. రెండవది కుంకుమ జలం, మూడవది పసుపు జలం, నాలుగవది విభూది జలం, ఐదవది పుష్పజలం. ఒక చిన్న గ్లాసులో కానీ ఒక చెంబులో కానీ కొన్ని పుష్పాలు వేసేసేయండి, ఆ జలాన్ని ఉపయోగించి. ఈ 5 జలాలను ఉపయోగిస్తూ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం, ధనం కావాలి, ధాన్యం కావాలి, స్వర్ణం కావాలి, ఆరోగ్యం కావాలి, రాజయోగం కావాలి, అఖండ సామ్రాజ్యయోగం కావాలి, నాకు ధనమే కావాలి, ధాన్యమే కావాలి, స్వర్ణమే కావాలి, ఐశ్వర్యమే కావాలి స్వామి అని మనస వాచ కర్మేణ సంపూర్ణ విశ్వాసంతో స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేస్తూ ఈ 5 రకాల ద్రవ్యాలతో ఉద్ధరణితో భార్యాభర్తలు ఇరువురు కూడా కూర్చొని చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది కుటుంబానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అవసరం కూడా. ఎదురు కూడా కూర్చొని ఆ యొక్క 6 గంటల 11 నిమిషాల నుండి 10 గంటల 17 నిమిషాల సమయంలో ఆ యొక్క దేవతా మందిరంలో మీరు ఇరువురు కూడా కూర్చొని ఈ యొక్క ద్రవ్యాలను ఉపయోగిస్తూ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేస్తూ అభిషేకం చేయండి. అభిషేకం అయిన తర్వాత ఆ యంత్రానికి లేదా స్వామివారి యొక్క ప్రతిమకు, లేదా kalabhairava swamy వారి యొక్క ప్రతిమకు, లేదా మీ ఇంట్లో ఉన్న శివలింగానికి మీరు కాస్త గంధం, పుష్పాలు, అగరబత్తి ధూపం, ఆవు నెయ్యి దీపం, నైవేద్యం సమర్పణ చేయండి. ఈ యొక్క గ్రహణ కాలంలో భాద్రపద పూర్ణిమ గ్రహణ కాలంలో నేను నా గృహంలో ఆచరించినటువంటి ఈ యొక్క మహోన్నతమైనటువంటి పూజ జపం చేత నా జీవితం పావనం కావాలి, సమస్తమైనటువంటి ఈతి బాధలు, ఈ యొక్క అప్పుల బాధ, రుణపీడలు సంపూర్ణంగా నివారణ కావాలని మీరు ప్రార్థన చేసి ఈరోజు చేసినటువంటి యొక్క పూజ జపం సర్వం ఈశ్వర పాదార్పణమస్తు అని ఒక చిన్న ప్లేట్లో అక్షతలను, 2 పుష్పాలను, కొద్దిగా నీటిని వదిలిపెట్టి ఆ యొక్క నీటిని దేవతా సమర్పణ అయిన తర్వాత నీటిని మీరు లోపలికి తీర్థంగా స్వీకరించండి. అతను మీ యొక్క శిరస్సును ధరించండి. ఈ యొక్క పూజ అయిన తర్వాత మీరు మీ యొక్క ఆ యొక్క స్వామివారి యొక్క ప్రతిమ, శివలింగం, యంత్రం యథావిధిగా మీ దేవతా మందిరంలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు అభిషేకం చేసిన ఆ జలం ఏదైతే ఉందో ఈ యొక్క జలాన్ని ఎక్కడైనా చెట్లకు వేయండి, లేదా మీ ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలకు వేసేయండి, లేదు అంటే ఎక్కడైనా నీటిలో లేదా చెరువు వద్ద, కాలువ వద్ద, బావుల్లో, నదుల్లో కూడా కలిపేయండి. ఈ విధంగా గ్రహణ కాలంలో చేయండి. ఇది మహోన్నతమైన పరిహారం. కొన్ని వేల మంది జీవితాల్లో వారు కోరుకున్నటువంటి ధన సంబంధమైన వ్యవహారాల్లో వారికి అభివృద్ధిని, వారి యొక్క అభీష్టాన్ని సిద్ధింపచేసినటువంటి పరిహారం. భక్తితో చేయండి, శ్రద్ధతో చేయండి, విశ్వాసంతో చేయండి. ధన సంబంధమైన వ్యవహారాల్లో అభివృద్ధిని పొందండి. మీకు రావాల్సినటువంటి ధనాన్ని పొందడానికి, అప్పులు తీర్చడానికి, మీకు రావాల్సినటువంటి వ్యవహారాల్లో, మీరు చేస్తున్న వ్యాపారాల్లో, అలాగే ఉద్యోగ వ్యవహారాల్లో ఏమైనా డబ్బులు మీకు రావాల్సినవి ఆగిపోయి ఉంటే అవి రావడానికి అత్యంత ఉపయుక్తంగా మీకు పనికొస్తుంది ఈ యొక్క పరిహారం. ఈ విధంగా ఆ రోజు మొదలుకొని ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 3:30 నుండి 5:30 మధ్యలో మీ ఇంటిలో మీరు తూర్పు ముఖంగా మీరు అప్పటికి పూజ చేసుకొని చేస్తారా, లేదా ప్రత్యేకంగా స్నాన కార్యక్రమాలను ముగించుకొని జపం చేస్తారా చేయండి. కేవలం జపం చేస్తే చాలు, మీ అభీష్టాన్ని అతి శీఘ్రంగా నెరవేర్చుకోవడానికి ఇది మహోన్నతమైనటువంటి పరిష్కారం. ఎప్పుడూ కూడా వీళ్ళని డబ్బు సంబంధమైన వ్యవహారాల్లో ఇతరులకు ఇచ్చేటప్పుడు వీళ్ళకి ఇవ్వాలా వద్దా, వీళ్ళకి ఇస్తే మంచిది కాదా, వీళ్ళకి ఇస్తే డబ్బులు వస్తాయా, వీళ్ళకి ఇవ్వచ్చా, వీళ్ళు చెప్పేది యథార్థమా అనేటటువంటి జ్ఞానసిద్ధి కోసం కూడా ఈ మంత్రం జపం చేయండి. ఈ మంత్రం మీ జీవితాన్ని మహోన్నతవంతమైనటువంటి శక్తిగా మార్చడానికి ఉపయోగపడుతుంది. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.